ఎస్సీ ఎస్టీ కేసులు త్వరితగతిన పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు. సంగారెడ్డి కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, జిల్లా ఎస్పీ రూపేష్ ఆధ్వర్యంలో వివిధ శాఖల ఎస్పీ ఎస్సీ ఎస్టీ కుల సంఘాల నాయకులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో పెండింగ్లో ఉన్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పోలీస్, రెవెన్యూ కేసులను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. ఎస్సీ ఎస్టీలను అనవసరంగా కేసుల్లో ఇరికించే పద్ధతులను పోలీస్ సిబ్బంది వీడనాడాలని, ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగేలాగా రెవెన్యూ పోలీస్ సిబ్బంది పనిచేయాలన్నారు. మండలాల ప్రత్యేక అధికారులు, జిల్లా స్థాయి అధికారులు ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలను, వసతి గృహాలను తరచూ తనిఖీలు చేయాలని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం, మెరుగైన విద్యను అందించేలాగా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు.
భూమి మీది కాబట్టి అది డిడిఎస్ అని ఒక సంస్థ ఉంటుంది సార్ జహీరాబాద్లో, డక్కన్ డెవలప్మెంట్ సొసైటీ అని. ఆ సంస్థ ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద వాళ్ళ రైతుల దగ్గర కొనుక్కున్నది. ఆ సంస్థను ఆ ఆరు సంవత్సరాల కింద ఒక ఎస్సీ మాదిగతను అక్కడ భూమి కొనుక్కున్నాడు సార్. ఐదు మూడు ఎకరాల చిల్లర భూమి కొనుక్కుండు. అప్పుడు ఆయన వాళ్ళ అవసరాలను బట్టి మూడు లక్షలకు, నాలుగు లక్షలకు, ఐదు లక్షలకు ఎకరాల భూమి కొనుక్కున్నాడు.
మేము కూడా మా జిల్లా మంత్రి దామోదర్ గారిని కలుస్తాం, దామోదర్ రాజనరసింహ గారిని. మరి మన సంగారెడ్డి జిల్లాలో మరి మన పిల్లలకు ఎస్సీ సర్వీస్ సర్టిఫికేట్ ఉండాలని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మెమోరాండం ఇచ్చి మరి మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా మన కలెక్టర్ మేడం గారిని కోరుతాం ఏంటంటే, మేమంతా కూడా మేము డియో లెటర్ రాస్తున్నాం madam, S C S T commission head office మా ఆఫీస్ ద్వారా. ఏంటంటే రెగ్యులర్గా సివిల్ రైట్ తగ్గిపోవాలి. దానికి సంబంధించిన మండలంలో పోలీస్ స్టేషన్లో ఒక టైం టేబుల్ యాక్షన్ ప్లాన్ పెట్టుకోవాలి. ఇగో ఈ వారం గీదా, ఈ డేట్ నాడు గిది అని చెప్పి ఓ నెల నెల యాక్షన్ ప్లాన్ తయారు చేసుకునే విధంగా మరి మేడం మా కలెక్టర్ మేడం గారు మరి గౌరవ తహసీల్దార్లకు ఆదేశాలు ఇవ్వాలి. మరి ఎస్పీ గారు గౌరవ మా ఎస్ఐలకు ఆదేశాలు ఇచ్చి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి నెలలో తప్పకుండా ఆ మీటింగ్ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సివిల్ రైట్ జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతూ, మరి మన డివిఎంసీ మీటింగ్లో కూడా మరి మీరు ఏమవుతుందంటే డివిఎంసీ మీటింగ్ కాగానే మాకు మినిట్స్ పంపుతున్నారు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్కు. అట్లా కాదు, డివిఎంసీ మీటింగ్ సంగారెడ్డి జిల్లాలో ఉన్నదంటే వన్ వీక్ మొదలు మాకు మీ ఎజెండా రావాలి. వన్ వీక్ మనం డెడ్ లైన్ పెట్టుకుందాం మేడం, మీ ఎజెండా రావాలి. వస్తే ఏంటంటే మేము అవకాశం వస్తే నేనే వస్తాను చైర్మన్గా, నాకు అవకాశం లేక వేరే పని మీద ఉంటే ఐదుగురు మెంబర్లు ఉన్నారు, మెంబర్లు తప్పకుండా ఒకరు ఇద్దరు పంపుతాం జిల్లాకు. అవి జిల్లా సమస్యలు మనకు పరిష్కారం అయితే. అది అటువంటి కొన్ని జరిగితే ఏంటంటే ఇంతమంది రారు, ఇంతమంది పిటిషన్లు మన దగ్గర రారు. ఎప్పుడప్పుడు కొన్ని జిల్లా లెవెల్లో కొన్ని అయిపోతాయి కనుక ఆ విధంగా మేము లెటర్ కూడా రాస్తున్నామని చెప్పి మన కలెక్టర్ గారు తెలియజేస్తూ, మీరంతా కూడా ఇంతమంది ఈ కార్యక్రమం పాల్గొన్నారు. మరి డిఎంసీ మెంబర్ కూడా చాలా యాక్టివ్గా కనబడుతున్నారు. మేము ఇప్పటివరకు ఐదారు జిల్లాలు తిరిగినాం కానీ మా సంగారెడ్డి జిల్లా పెద్దన్నం జిల్లా కనుక చాలా యాక్టివ్ ఉన్న మెంబర్లు, వాళ్ళ సబ్జెక్ట్ కూడా ఉన్నది వాళ్ళ దగ్గర. మరి ఇదే రకంగా మీరు పోరాటం చేసి, నేను ఒకటే కోరుతున్నా డిఎంసీ మెంబర్లను, మేము మీటింగ్ వచ్చినప్పుడే కాదు, మీరు కమిషన్ ఆఫీసుకు రండి.
కమిషన్ ఆఫీస్ రండి, కమిషన్ నా టైం మాకు అడుగుండ్రి, మేము ఉంటాం ఆఫీస్లో, రైతులు తీసుకురండి, అవి మేము కలెక్టర్ గారు పంపుతాం, ఎస్పీ గారు పంపుతాం, ఇంకేనా సంబంధించినటువంటి శాఖలకు కూడా పంపుతాం. తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ మధ్యలోనే మన ప్రభుత్వం ఇప్పుడు ఈ హాస్టల్ల విషయంలో, రెసిడెన్స్ స్కూళ్ళ విషయంలో ఒక సర్కులర్ కూడా జారీ చేసింది. మన అందరు జిల్లా కలెక్టర్లు కానీ, తర్వాత ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ తప్పకుండా హాస్టల్లో తనిఖీ చేయాలి. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ప్రతి జిల్లాలో ఒక నాలుగు